Hello అండి, ఈరోజు మనము బెండకాయ వేపుడు అండ్ మిరియాల చారు చేసుకుందాము. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ బెండకాయ వేపుడికి ఇట్లా సన్నగా కట్ చేసుకున్న బెండకాయలు ఒక అరగంట ముందు కట్ చేసుకొని ఇట్లా పెట్టేసుకోండి. జస్ట్ ఫ్యాన్ కిందనే లేదా నార్మల్గా పెట్టినా సరిపోతుంది. తర్వాత ఆనియన్స్ని కట్ చేసేసి మంచిగా మ్యాష్ చేసేసి ఉప్పు కారము కొంచెం అంటే కొంచెం నూనెతో ఇట్లాగా మ్యారినేట్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా మ్యారినేట్ చేసేసుకొని ఈ రెండు కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఇట్లా నానబెట్టుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు చాలా సింపుల్ ఇంక ఈ కూర చేసుకోవడము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం సేపు కడాయి హీట్ చేసుకోవాలని ఎప్పుడు చెప్తాను కదండి. సో అట్లా హీట్ చేసుకొని హైలో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది because మనము వేపుడు చేసుకుంటున్నాం కదా, యూజువల్గా కన్నా కొంచెం ఎక్కువ వేసుకోండి. అండ్ ఎక్కువ వేసుకునే వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోవాలి. మేము చాలా కొంచెం వేసుకుంటాం కదా, ఇది చాలా ఎక్కువ. అండ్ ఇందులో కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసాం కాబట్టి పెద్ద ఆయిల్ కూడా ఎక్కువ పడదనమాట. ఎందుకంటే ఈ ఆనియన్స్ వేగడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా. సో అట్లా కొంచెం ఇట్లా వేసుకొని ఆయిల్ హైలోనే ఉంచుకోండి. నేను ఎందులోనే ఇంగువ వేస్తానండి. కొంచెం వేసిన తర్వాత జీలకర్ర, ఒకటి ఎండుమిరపకాయ, లేదంటే ఇలా ఓపెన్ చేసి కూడా వేసుకోవచ్చు. బట్ కారం వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. అలా మన కారం తగ్గట్టుగా వేసుకొని వెంటనే ఇది వేసుకోవాలి. చాలా మంచి వాసన అయితే వస్తుందన్నమాట, భలే ఉంటుంది. ఇట్లా కొంచెం సేపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ కారం పాడవకుండా కొంచెం ఇట్లాగా, ఎందుకంటే మనం దీంట్లో వాటర్ అది వేయం కాబట్టి కొంచెం అట్లా దాంట్లో వేసి వేసేసుకోవాలి. ఇంక ఇది వేసేసుకోవాలి. ఇంక మళ్ళీ మనం ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సిమ్ చేసేసుకోండి ఇంకా, ఎందుకంటే మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. కొంచెం వైడ్గా ఉన్న కడాయి తీసుకోండి. ఎందుకంటే వైడ్గా లోతుగా ఉండేదానికన్నా కొంచెం లోతుగా ఉండి వైడ్గా ఉండే కడాయి అయితే మంచిగా వేగుతుందన్నమాట. అందుకని కొంచెం వైడ్గా ఉన్న కళాయి తీసుకోండి. లోతు తక్కువ ఉండి వైడ్గా ఉంటాయి కదా అవి. ఎప్పుడైనా ఇట్లాంటి ఫ్రైస్ చేయాలనుకుంటే అది బెస్ట్ ఆప్షన్ అనమాట.
సో కొంచెం ఇప్పుడు మనకు అంతా అయిపోయింది కదా, ఫైనల్గా కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. అలా పచ్చి పచ్చిగా ఉండే కన్నా కొంచెం వేగితే బాగుంటుంది కదా అని కొంచెం సేపు వేయించాను అంతే. పసుపు ఫైనల్గా వేసుకున్నాను. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమే. చూసారా, అంత ఇది చేసినా కూడా జిగురు జిగురుగా వస్తుంది. అందుకనే మనం అస్సలు వాటర్ లేకుండా చూసుకోవాలండి. వాటర్ వేసామంటే ఈ కూర అస్సలు బాగోదు యూజువల్గా. అందుకనే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కట్ చేసుకుంటే ఏంటంటే బెండకాయలో ఉండే వాటర్ కూడా మనకి కొంచెం డ్రై అవుతుంది అనమాట. అప్పుడు ఇంకా బాగుంటుంది, తొందరగా వేగుతుంది అనమాట. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఎవ్రీ టూ త్రీ మినిట్స్కి ఒకసారి ఓపెన్ చేసి కలుపుతూ ఉండాలి. సో అట్లా కలిపిన తర్వాత అంతే అండి, ఇంక మనం కొత్తగా మళ్ళీ ఇంకేం వేయము, ఇందులో అన్నీ వేసేసాం అనమాట. చాలా సింపుల్ ఇది. కాకపోతే ఈ బెండకాయలు కట్ చేసుకోవడమే కష్టము. సో ఇందులో వెల్లుల్లిపాయ వేసి చాలామంది చేస్తారు, అదొక టైపు. ఇట్లా ఆనియన్ వేసి కొంతమంది చేస్తారనమాట. సో ఇదేంటి అంటే పాతకాలం పద్ధతి అనమాట. సో ఏంటి అంటే అన్నీ మిక్స్ చేసేసి ఉప్పు కారం అన్నీ కూడా కలిపేసి ఇలాగ ఫ్రై చేసుకుంటారు. ఇట్లా ఫ్రైయే కాకుండా మనం ఇందులోనే చింతపండు పులుసు వేసేసాం అనుకోండి, చాలా బాగుంటుంది. పులుసులా అయిపోతుంది అనమాట, దగ్గరగా పులుసులా అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం అనుకున్నాం కాబట్టి నేను ఫ్రై కోసం మాత్రమే చెప్తున్నాను. సో ఇట్లాగా కలిపేసుకొని చక్కగా కొంచెం సేపు మూత పెట్టేసుకుంటే ముక్క కూడా కొంచెం ఉడుకుతుంది అనమాట. ఉడికి కొంచెం మీకు దగ్గర పడింది అనేటప్పటికి మనము ఇట్లాగా మూత తీసేసి ఒక్క పది నిమిషాలు ఉంచేస్తే అయిపోయినట్టే, మన కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము మిరియాల చారు ఎట్లా చేసుకోవాలనేది చూద్దాము. మన మిరియాల చారుకి కావాల్సినవి కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క. అల్లం ముక్క ఆప్షనల్ అండి, నేను వేసుకుంటాను, మీరు వేసుకోకపోతే పర్వాలేదు, నేనైతే వేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇందులో వేసుకున్న మిరియాలు జీలకర్రని మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా గూటంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే మిక్సర్ గ్రైండ్లో అయినా చేసుకోవచ్చు. కాకపోతే మిక్సర్ గ్రైండ్లో అయితే మరీ మెత్తగా పేస్ట్లా అయిపోతుంది, గూటంలో అయితే కొంచెం కచ్చపచ్చగా దంచినట్టు ఉంటుంది కదా. సో అందుకని దంచుకుంటేనే బాగుంటుంది టేస్ట్. వీలైతే దంచుకోవడానికే ట్రై చేయండి, దంచుకోలేము అనుకుంటే మాత్రమే మీరు మిక్సర్లో వేసేసుకోండి అన్నీ కలిపి ఒకేసారి. సో ఇట్లాగా మంచిగా మెత్తగా దంచేసుకోవాలన్నమాట. ఇవి బాగా నలిగిపోయాయి అనుకునేటప్పుడు అప్పుడు మనం అల్లం ముక్క వేసుకోవాలి.
మంచిగా అల్లం ముక్క కూడా దంచి, అల్లం ముక్క అంటే ఆప్షనల్ అండి మీకు, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి జలుబులు అవి రాకుండా ఉండాలంటే మ్యాక్సిమం మనము అల్లము అట్లాంటివి తీసుకోవాలన్నమాట. ఈ మిరియాల చారు టూ త్రీ డేస్కి ఒకసారైనా చేసుకోండి. పిల్లలు ఎక్కువగా జలుబులు అవి వస్తాయి కదండి, స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ, లేదంటే మనమైనా బయటకు వెళ్ళగానే అందరూ హెల్తీగా ఉన్న వాళ్ళతోనే కలవం కదా. సో అట్లాంటప్పుడు ఇట్లాగా ఇదంతా ఇట్లా మెత్తగా అయిపోయిన తర్వాత ఒక్క పచ్చిమిరపకాయ వేసుకోండి. అది కూడా కారం కావాలనుకుంటేనే, కారం వద్దు అనుకుంటే అసలు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఇట్లా మొత్తం అన్నీ కచ్చపచ్చగా దంచేసుకోవాలన్నమాట. అంతే. ఇంక ఇట్లా దంచేసుకున్నామంటే మన చారు రెడీ అయిపోయినట్టే. జస్ట్ చింతపండు వేసుకొని పోపు వేసేసుకుంటే చాలు. సో యూజువల్గా ఏంటి అంటే నేను అందరూ చారు అయిపోయి మరిగిన తర్వాత పోపు వేస్తారు కదా, నేను అట్లా వేయనండి. సో మీకు కావాలిస్తే మీరు ఆ చారు మరిగిపోయిన తర్వాత చక్కగా ఇన్ని ఆవాలు అవి వేసుకొని పోపు వేసుకోండి. కావాలంటే లాస్ట్లో ఈసారి వేసి చూపెడతానులేండి, వీలైతే, లేదు అనుకుంటే వెయ్యను. యాక్చువల్గా మాకు పోపు వేస్తే నచ్చదనమాట. సో ఇట్లా మంచిగా దంచుకున్న తర్వాత కనిపిస్తుందా? ఇట్లా మంచిగా దంచేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపు ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఒకసారి మన కూర ఏమైందో చూద్దామండి. చూసారా, భలే వాసన వస్తుంది అనమాట. చాలా అంటే చాలా మంచి వాసన వస్తుంది. చూడండి, ఇలా మాడిపోకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. మనం నూనె బాగానే వేసాం కాబట్టి చూసారా పోతుంది. అయినా కూడా ఇంకా బెండకాయలో జిగురు ఉంది కదా, ఆ జిగురు కూడా పోయే వరకు ఉంచుకోవాలి. ఇట్లా దించేసుకున్నా బాగానే ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం డ్రైగా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొకసారి మూత పెట్టుకొని కొంచెం సేపు అలా ఉంచేసుకోండి. ఈ మాత్రం జిగురు కూడా పోతుంది. మూత పెట్టేసుకొని మనమైతే స్టవ్ మూవ్ చేద్దాము, ఎందుకంటే చారు పోపు వేసుకోవాలి కదా. చిన్న స్టవ్ మీద పెట్టేద్దాం. ఆయిల్ వేసేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని హైలోనే ఉంచుకోండి. ఆయిల్ బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం ఎప్పుడు వేసేటట్టే ఇంగువ వేసుకోవాలి. ఇంకా మరగలేదు. సో మరిగేటట్టయితే ఇంకా మంచిగా పొంగుతుందన్నమాట. సో ఇంకా మరగలేదు. సో ఆయిల్ మరిగిన తర్వాత మంచిగా చూసారా ఇలాగ రావాలి ఇంగువ వేస్తే. అలా అయిన తర్వాత కొన్ని ఆవాలు, దాని తర్వాత ముందుగా మనము దంచి పెట్టుకున్న ఇది ఇప్పుడు దించేసేసుకోండి. మంచిగా వేగాలన్నమాట. ఇది మంచిగా వేగి వాసన చాలా బాగా వస్తుంది. దగ్గర వేగితే చాలా మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇట్లా చిన్న నిమ్మకాయ అంత సైజ్ నిమ్మకాయ వేసేసుకోవాలి. వేసేసుకొని దాన్ని కూడా మంచిగా ఈ ఆయిల్లో ఇచ్చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా వాటర్ వేసేసుకొని హైలోనే ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకొని మంచిగా వాటర్లోకి ఇవన్నీ అయ్యేలాగా హైలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ కొంచెం వాటర్లోనే కొంచెం పసుపు, అంటే ఆ కషాయం దిగాలన్నమాట ఆ వాటర్లో, అందుకని మనం కొంచెం వాటరే వేసుకున్నాము. కలుపు, నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మొత్తం ఆ చింతపండుది అంతా కషాయం అంతా దిగాలన్నమాట. చూసారా ఎంత బాగా మరుగుతుందో బెల్లం. ఇంకా ఏమేమి వేసుకోవాలో అన్నీ ఈ కషాయంలోనే వేసేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్ వేసినప్పటికీ మనకి ఈ కషాయం అంతా వాటర్కి అంతగా పడుతుంది అనమాట. అప్పుడు సిమ్లో నెమ్మదిగా మరిగించుకుంటే అసలు ఈ వాసనకే ఆకలేసేస్తుంది అనమాట. అంత మంచి వాసన వస్తుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది చారు. ఒకసారి అయితే మీరు ట్రై చేయాలి తప్పకుండా. అందుకనే చాలాసార్లు చేసిన తర్వాత ఇది మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇట్లా మరిగింది, ఇంకా నీళ్లు పోసేస్తాము అనుకునేటప్పుడు మన చారు పొడి అనమాట. చారు పొడి నేను ఇంట్లోనే చేస్తానండి. కావాలనుకుంటే నేను అది కూడా మీకు పోస్ట్ చేస్తాను తొందరలో. కొంచెం ఎక్కువ వేసుకోవద్దు, because మనం ఆల్రెడీ ఈ మిరియాల కోసం దంచిన దాంట్లోనే చాలా ఘాటు వస్తుంది. అందుకని ఇది ఎక్కువ వేసుకోకుండా కొంచెం అంతా వేసుకొని ఇంక మొత్తం అంతా కరిగిపోయి మంచిగా మ్యాష్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా టమాటోతో కూడా చేశానండి, అది కూడా నేను మీకు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు మనము ఫుల్గా వాటర్ వేసేసుకోవాలి. ఇంకా ఎంత చారు కావాలనుకుంటే అంత చారు వాటర్ వేసేసుకొని, కరివేపాకు ఎప్పుడు ఇట్లాగే కొమ్మతో సహా వేసేసుకోవాలండి. అప్పుడు మనము తర్వాత కొమ్మతో పాటు తీసేసుకోవడానికి కూడా బాగుంటుంది.
అలాగే ఏదైతే మనము కొత్తిమీర వేస్తామో దాన్ని కూడా యాక్చువల్గా ఇలా కట్టేస్తారనమాట. ఇట్లా కాడలతో కట్టేసి వేస్తారు. నాకు యాక్చువల్గా అలా రాదు, మీకు వచ్చేటట్టయితే అలాగే వేసుకోండి, ఎందుకంటే తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. లేదంటే తినేటప్పుడు అక్కడక్కడ వస్తూ ఉంటుంది. కానీ అదే మరిగిపోగానే మనం అది తీసి బయట కూడా పడేయలేము. ఆ ఫ్లేవర్ అనేది అట్లా దాంట్లో ఉంటేనే బాగుంటుంది. ఇట్లాగా మనము వేయాలనుకున్నవన్నీ వేసేసుకున్న తర్వాత లైక్ ఏమేమి వేసాము, ఫస్ట్ అయితే మిరియాలు, వెల్లుల్లిపాయలు, అల్లము, జీలకర్ర, పచ్చిమిరపకాయలు శుభ్రంగా దంచి పక్కన పెట్టుకున్నాం కదా. ఆయిల్లో ఇవన్నీ వేయించుకున్నాము. ఆవాలు వేసుకొని చింతపండు, బెల్లము, పసుపు కూడా వేసేసాము. మంచిగా మరిగిన తర్వాత మన ఇంట్లో మనం తయారు చేసుకున్న చారు పొడి కొంచెం చాలా చిన్నగా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మనకి ఎన్ని నీళ్ళు కావాలనుకుంటే అన్ని నీళ్ళు పోసుకొని హైలోనే బాగా మరిగిన తర్వాత ఈ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువే వేసుకోండి. కరివేపాకు కాడలతో సహా వేసుకోవాలి, కొత్తిమీర కూడా కాడలతో సహా వేసుకోవాలి. చారులోకి ఎప్పుడైనా అంతే, మిగిలిన దేంట్లోనా మనము లీవ్స్ వేసుకోవాలి, కానీ ఈ చారులు పులుసులు వాటికి మాత్రం కాడలతో వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఆ డిఫరెన్స్ మీకే తెలుస్తుంది అనమాట. సో ఇట్లాగా బెల్లం అన్నీ వేసేసుకున్న తర్వాత ఇది ఇట్లా దీన్ని అట్లా వదిలేసేయాలి. ఒక్కసారి ఒక్క పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇంకా మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాలు అట్లా వదిలేసేయాలన్నమాట. అది అలా నెమ్మదిగా సిమ్లో మరుగుతూ ఉంటుంది. సో మనము ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు దింపేసుకోవచ్చు, అంతే అండి, చాలా ఈజీ. సో మన కూర కూడా అయిపోయింది. మూత పెట్టేసుకొని ఇంకా సిమ్లోనే ఉండాలన్నమాట. ఎంతసేపు కావాలనుకుంటే అంతసేపు. నాకు తెలిసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మనము ఇట్లా వదిలేసామంటే సిమ్లో మంచిగా ఆ రసం అంతా దిగుతుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్టీగా. రెగ్యులర్ చారుకి మనం ఎట్లా పోపు వేసుకుంటామో అట్లాగే పోపు వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ వేసుకొని, కరివేపాకు వేసుకొని, ఇంగువ వేసేసుకొని అవి బాగా మరిగిన అదే బాగా వేగిన తర్వాత చారులో తిప్పేసుకోవాలి, అంతే. సో కూర ఇట్లా వద్దు ఫ్రైగా కావాలి అనుకుంటే మీరు మూత తీసేసుకోవాలన్నమాట. నాకు ఇట్లాగే ఇష్టము, మరీ డ్రైగా ఎండిపోయినట్టు ఇష్టం ఉండదు, అందుకనే నేను ఇట్లా చేశాను. అందుకనే నా స్టైల్ అన్నాను బెండకాయ ఫ్రై. సో ఇట్లాగా అది కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఏంటి అంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. అట్ the same time మరీ జ్యూసీగా ఉండదు. అందుకని నాకు ఈ స్టైల్ ఇష్టం. అండ్ ఇంట్లో కూడా ఇలాగే తింటారు. మరీ వే వేగిపోయినట్టు ఎండిపోయినట్టుగా అలాంటి ఫ్రైస్ నచ్చవన్నమాట. అందుకనే నేను ఇట్లా ట్రై చేస్తాను. అందుకనే నా స్టైల్లో నేను బెండకాయ ఎట్లా చేస్తానో చూపెడతాను అన్నాను. సో ఇట్లా చేసి చూపె చూడండి ఒకసారి, వెరైటీగా ఇప్పుడు తినే ఫ్రై కాకుండా ఇట్లా చేసి చూడండి ఒకసారి, మీకు ఎట్లా కుదిరిందో నాకు చెప్పండి. మన చారు అయితే భలే మరుగుతుంది, మంచి వాసన వచ్చేస్తుంది. వెల్లుల్లిపాయ అది వేసాం కదా, అందుకని చాలా మంచి వాసన వస్తుంది. ఒకసారి ఈ రసం కూడా పెట్టుకొని ట్రై చేయండి.
చారు పొడి వేయాలి అన్న సమస్య లేదు. సో చారు పొడి వేయకపోయినా బాగుంటుంది. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్సెప్ట్ అల్లం మిస్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. నేను అల్లం ఏంటి అంటే ఈ సీజను కొంచెం అల్లము అట్లాంటివి తింటే కొంచెం ఇమ్యూనిటీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కదా అని చెప్పి నేను వేసాను అంతే చారులో. బేసిక్గా వర్షాకాలంలో ఎక్కువగా ఈ చారు చేస్తానన్నమాట. కొంచెం వేడి చేస్తుంది ఎక్కువగా తింటే, అందుకనే మెయిన్లీ వర్షాకాలంలోనే చేస్తాను. బెండకాయ వేపుడు కూడా ఇట్లాగే చేసుకుంటాము. చాలామంది డ్రైగా చేస్తారు కదా, సో అట్లాగా నాకు నచ్చదు అంతే. మీకు నచ్చితే మీరు అట్లా చేసుకోవచ్చు, బట్ ఈ స్టైల్ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే అందరి టేస్ట్లు ఒకలా ఉండవు కదా. చూడడానికైతే చాలా బాగుంటుంది, తినడానికి ఇంకా బాగుంటుంది అనమాట. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, జంక్ food అవాయిడ్ చేయండి. Thank you so much.